నమస్కారం, రైతు రంజనికి స్వాగతం. gummadikaya మనందరికీ సుపరిచితమే. ఈ పంట ఎంతటి కరువు పరిస్థితులనైనా తట్టుకోగలదు. అత్యధిక మొత్తంలో పోషకాలను గుమ్మడి అందిస్తుంది. ముఖ్యంగా గుమ్మడిలో మూడు రకాలు ఉంటాయి. తీపి గుమ్మడి, సమ్మర్ స్క్వాష్, వింటర్ స్క్వాష్. పై మూడు రకాలు ఎక్కువ కాలం నిల్వ ఉండటం, రవాణాకు తగ్గట్టుగానే గుణాలు కలిగి ఉంటాయి. ఇక వేసవి స్క్వాష్ ను వేసవిలో మాత్రమే సాగు చేస్తారు. గుమ్మడి ఆకులు, లేత కొమ్మలు, పూతను కూడా కూరగాయలుగా వాడుతుంటారు. దీనిలోని గుజ్జు హల్వా తయారీకి వాడతారు. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇక గుమ్మడి సాగు చేయడానికి వేడి వాతావరణం అనుకూలం. తీగ పెరుగుదల క్రమంగా ఉంటుంది. ఉష్ణోగ్రత నలభై డిగ్రీల కన్నా ఎక్కువగా ఉంటే కుకుంబర్ మొజాయిక్ వైరస్ ఎక్కువగా ఆశిస్తుంది. ఈ పంట మంచును తట్టుకోలేదు. అలాగే గుమ్మడి మరియు స్క్వాష్లను అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. మురుగునీటి పారుదల సౌకర్యమున్న నేలలు అనుకూలంగా ఉంటాయి. ఇక ఒక ఎకరానికి రెండు పాయింట్ నాలుగు మూడు పాయింట్ రెండు కేజీల విత్తనం అవసరమవుతుంది. రెండు వరుసల మధ్య మూడు మీటర్ల వరుసలలో, రెండు పాదుల మధ్య డెబ్బై ఐదు నుండి తొంభై సెంటీమీటర్ల దూరం ఉండేట్లు ప్రతి పాదు వద్ద మూడు నుండి నాలుగు గింజలు విత్తుకోవాలి. మొలకలు వచ్చాక బలమైన రెండు మొలకలు ఉంచి మిగిలినవి పెరికి పారేయాలి. ఇక ఎరువుల విషయానికి వస్తే ఆఖరి దుక్కిలో ఎనిమిది నుండి పది టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలి. నలభై కేజీల నత్రజని, నలభై కేజీల భాస్వరం, ఇరవై కేజీల పొటాష్ ఎకరానికి వేసుకోవాలి. నలభై కేజీలని రెండు దఫాలుగా విత్తిన ముప్పై రోజులకి, నలభై ఐదు రోజులకి నీరు ఇవ్వాలి. ఇక గుమ్మడి విరివిగా నీరు కట్టవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి కాలువలో కలుపు మొక్కలు లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. మొక్కలు రెండు నుండి నాలుగు దశల ఆకుల్లో బోరాక్స్ మూడు గ్రాముల లీటర్లు లేదా ఇథరిన్ రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి వారం వ్యవధిలో పిచికారీ చేయాలి. ఇక గుమ్మడి మరియు వింటర్ స్క్వాష్లను పూర్తిగా అభివృద్ధి చెందిన తర్వాతే కోయాలి. వీటి కాయ రంగు పసుపు లేదా నారింజ రంగుకు మారిన తరువాత కోయాలి. కానీ సమ్మర్ స్క్వాష్ కాయ పక్వానికి రాకముందు, అంటే ఆకుపచ్చ రంగు ఉన్నప్పుడే కోయాలి. మరియు దీనిని ఎక్కువ కాలం నిల్వ చేయరాదు. రవాణా కూడా తట్టుకోలేదు. ఇక దిగుబడి విషయానికి వస్తే రకాన్ని బట్టి వంద నుండి నూట ఇరవై రోజుల్లో పంట కోతకు వస్తుంది. సరాసరి దిగుబడి ఎనిమిది నుండి పది టన్నులు వస్తుంది. అలాగే గుమ్మడి మరియు వింటర్ స్క్వాష్లను పదిహేను నుండి ఇరవై సెంటీగ్రేడ్ల వద్ద రెండు మూడు వారాలకు, పది నుండి పదిహేను సెంటీగ్రేడ్ల వద్ద మరియు డెబ్బై ఐదు తేమ వద్ద ఐదు నుంచి ఆరు వారాలు నిల్వ చేసుకోవచ్చు.